హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో రాజమండ్రిలో ఉన్న Glow Garden మొత్తం కూడా మీకైతే చూపించబోతున్నాను. నిన్న రాత్రి మేమైతే ఇక్కడికి వెళ్ళామండి. లొకేషన్ ఎక్కడ అంటే లాలా చెరువు జంక్షన్ దగ్గర నుంచి మన కోరి మార్కెట్ వెళ్ళే రూట్లో అయితే మీకైతే ఇదైతే ఉందండి Glow Garden. కొత్తగా అయితే పెట్టారు. కరెక్ట్గా 1 మంత్ అవుతుందంట ఇది స్టార్ట్ చేసి. మేము మొన్న శనివారం అయితే రాజమండ్రి వెళ్ళాము, అక్కడే ఉన్నాము. సో నిన్న సాయంత్రం సరదాగా ఫ్యామిలీతో బయటకు వెళ్దాం అని చెప్పేసి మేమైతే ఇక్కడికైతే వచ్చామండి. ప్రైజెస్ ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. పెద్దవాళ్ళకైతే 30 రూపాయల టికెట్, అలాగే పిల్లలకైతే 20 రూపాయలు. పెట్స్ not allowed అండి. టైమింగ్స్ వచ్చేసి మనకి సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు. టికెట్లు ఇచ్చే టైం అయితే సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9:30 వరకు టికెట్లు ఇస్తారంటండి. ఒక్కసారి మీరు లోపలికి వెళ్ళగానే మీకైతే మొత్తం కూడా లైటింగ్ అయితే అదిరిపోతుంది. లైట్లతోనే మొత్తం అయితే ఉంది ఇది. మీరు వీకెండ్స్ వెళ్తే మీకు కొంచెం క్రౌడ్ ఉంటుందండి. చూడండి, ఇప్పుడు మేమైతే ఆదివారం వెళ్ళాం కదా, కొద్దిగా అయితే క్రౌడ్ అయితే ఉంది. సో ఇలా ఆదివారం శనివారం వెళ్తే కనుక మీకు వీకెండ్స్ కాబట్టి క్రౌడ్ ఉండే ఛాన్స్ ఉంటుంది. క్రౌడ్ ఉండకూడదు అనుకుంటే మీరు నార్మల్ డేస్లో వెళ్తే క్రౌడ్ అయితే పెద్ద ఉండదు. ఫ్యామిలీ అంతా సరదాగా వెళ్ళి ఒక 1 అవర్ అయితే ఇక్కడ టైం స్పెండ్ చేయొచ్చండి. మెయిన్ ఏంటంటే పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే ఫోటో తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఫోటో సెషన్ కూడా ఇక్కడికైతే వెళ్ళొచ్చు సరదాగా. చూడండి, ఏనుగులు ఉన్నాయి, అలాగే రోజా పువ్వులు ఉన్నాయి. మొత్తం అన్ని కూడా కలర్ఫుల్ అనమాట. ఎరుపు, బ్లూ, అలాగే ఎల్లో, మొత్తం రకరకాలు అయితే ఉన్నాయి కలర్స్ అన్ని కూడా లైటింగ్ అండి ఇదంతా కూడా. ఇక్కడికి మేము వెళ్ళేసరికి 7:30 టైం అయిందండి. టికెట్ తీసుకున్నాక ఒక 15 నిమిషాలు అయితే పట్టింది. సో లోపలికి వెళ్ళాక మనకి ఒక 1 అవర్లో అయితే మొత్తం ప్లేస్ అయితే కవర్ చేయొచ్చు. అలాగే మధ్య మధ్యలో కూర్చోవడానికి ప్లేసెస్ కూడా ఏర్పాటు చేశారండి. కూర్చున్న వాళ్ళు కూర్చోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు అనమాట కాసేపు. అలాగే ఇంకా తినడానికి ఏమైనా కావాలంటే బయట అయితే చాలా ఉన్నాయండి. ఐస్ క్రీమ్స్, అలాగే స్నాక్స్ ఐటమ్స్ అన్నీ కూడా బయట అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇది ఒక ప్లేస్లో ఉందండి, కూర్చోవడానికి ఉంది. ఇక్కడ ఏంటంటే పిల్లలు కూర్చుంటున్నారు, అలాగే పెద్దవాళ్ళు కూడా కూర్చుంటున్నారు, ఫోటో తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలకి ఏంటంటే ఇది మనకి ఒకదాని మీద ఇంకొక దానికి మారినప్పుడు కలర్స్ అయితే మారుతున్నాయండి. అలాగే ఇంకొకటి వాకింగ్ పియానో కూడా ఉంది, అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. అక్కడ కూడా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో అది ఫ్రెండ్స్ ఈ video. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే యూట్యూబ్ ఇంకొంచెం మందికి ఈ వీడియో అయితే రికమెండ్ చేస్తుంది. సో అది నాకు సపోర్ట్ కింద ఉంటుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి.